బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు కళ్యాణ్ నిరంజన్ రెడ్డి గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా
ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కులం శంకర్ రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
కొలన్ శంకర్ రెడ్డి గారు ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు బాలాపూర్ గణేశుని యొక్క లడ్డు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి దక్కించుకోవడం జరిగింది. వారికి ఆ యొక్క భగవంతుడు ఎల్లవేళలా కాపాడాలని బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున ప్రార్థిస్తున్నాం. అలాగే బ్యాండ్ వారిని బ్యాండ్ వారిని అలాగే డప్పు వారిని పోలీసు వారు కొంచెం సహకరించి ముందుకు పంపవలసిందిగా కోరుకుంటున్నాము. అన్నా బ్యాండ్ వాళ్ళు రావాలి.
హలో
వచ్చిన భక్తులందరికీ
పోలీసు వారు దయచేసి ఆ బగ్గికి దారి వదలాలన్నా.
దయచేసి బ్యాండ్ వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము.
ఒక చిన్న మనవి
బ్యాండ్ వాళ్ళు ఇంకా డబ్బులు వాళ్ళు ఎక్కడున్నారని గణేషులు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము.
ఒక చిన్న మనవి. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ కూడా ఆర్యవైశ్యం సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ గుప్తా అన్న గారు వాళ్ళ కమిటీ మెంబర్స్ అందరు కలిసి అన్నదానం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అన్నదానం స్వీకరించగలని ప్రార్థిస్తూ వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు సదా రక్షించాలని కోరుతా ఉన్నాను. అన్నదాత సుఖీ భవాని ఒక్కసారి అందరూ అన్నం తిన్న తర్వాత ఆశీర్వదించాలని కోరుతా ఉన్నాను. అలాగే శ్రీనివాస్ అన్న వాళ్ళకి స్పెషల్గా మన గణేష్ ఉత్సవ కమిటీ తరఫున, మన మున్సిపల్ కార్పొరేషన్ తరఫున స్పెషల్గా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
Single window chairman Kolan Shankar Reddy గారు ఈ సంవత్సరం ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు బాలాపూర్ వినాయకుని చేతిలో లడ్డు దక్కించుకున్నారు. వారికి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరఫున వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అన్న బ్యాండ్ వాళ్ళు బ్యాండ్ వాళ్ళు రావాలన్నా భక్తులందరూ దయచేసి బ్యాండ్ వారికి దారి వదలండి. భక్తులారా దయచేసి బ్యాండ్ వారికి దారి వదలండి. అన్న బ్యాండ్ వాళ్ళు ప్లీజ్ ముందుకు రావాలి. బ్యాండ్ వాళ్ళు అన్న మీ బృందం అంతా ఇక్కడ రండి. డప్పు వాళ్ళు కూడా రావాలన్నా డప్పు వాళ్ళు ఎక్కడున్నా వేదిక వద్దకు రావాలి. పోలీసు వారు దయచేసి ఆ బ్యాండ్ వారిని దయచేసి మీ యొక్క విలువైన వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాలని మరొక్కసారి భక్తులందరికీ విన్నవిస్తున్నాము. బ్యాండ్ వాళ్ళు అనా స్టార్ట్ చేయి. పోలీసు వారు దయచేసి బ్యాండ్ వారిని కాసేపు వదలండి. పోలీసు వారు దయచేసి డప్పు వారు కూడా ఎక్కడున్నా దయచేసి వేదిక వద్దకు రావాలి. డప్పు వారు అన్న. కొలన్ శంకర్ రెడ్డి గారు ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి యొక్క లడ్డూను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి దక్కించుకున్నారు. వారు మా యొక్క ఉత్సవ సమితి అధ్యక్షుల ఆధ్వర్యంలో ఆ యొక్క డబ్బును ప్రజలందరి సమక్షంలో అప్పచెప్తున్నారు. డప్పు వారు కూడా ఇక్కడికి రండి అన్న ప్లీజ్. డప్పు వాళ్ళందరూ కొంచెం వారికి దారి వదలండి డప్పు వాళ్ళకి. అన్న పైన పెట్టుకో లడ్డు శంకరన్న. బోల్ గణేష్ భగవాన్ కి, బోల్ గణేష్ భగవాన్ కి.
దయచేసి డప్పు వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. పోలీసు వాళ్ళు కొంచెం సహకరించి ముందుకు తీసుకురండి.
అన్న ఒక డబ్బును మళ్ళీ.